ఉత్తరాంధ్ర వాసుల ఆరాధ్య దైవం సింహాచలం చందనోత్సవానికి వేడుకలో అపస్థితి చోటు చేసుకుంది. దాంట్లో ఒక 8 మంది గోడ కూలి 8 మంది మృతి చెందడం జరిగింది. దాంట్లో అయితే విశాఖకు చెందిన మధురవాడ ప్రాంతానికి చెందిన దాంట్లో ఒక నలుగురు ఒకటే కుటుంబానికి చెందడం చాలా దురదృష్టకరం అని చెప్పుకోవాలి. అయితే ఆ కుటుంబంలో ఇద్దరు ఎవరైతే ఉన్నారో అయితే మూడు పిల్లలు ఇద్దరు కూడాను దాంట్లో వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు కూడాను సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ కావటం, వాళ్ళు నెలకి 1,00,000 రూపాయలు పైన సంపాదించే వాళ్ళు, వాళ్ళకి వచ్చి ఇప్పుడు వాళ్ళకి వచ్చి ఇప్పుడు గవర్నమెంట్ ఒక 25 లక్షల రూపాయలు దానికి నష్టపరిహారం ఇస్తుంది, కానీ మాకు నష్టపరిహారం వద్దు అంటూ ఇక్కడ బంధువులు కూడా ఇక్కడ మనం చూస్తా ఉన్నాము. పొద్దు నుంచి కూడా వాళ్ళతో వాళ్ళు కన్నీరు మున్నీరుగా రోధిస్తా ఉన్నారు. ఇక్కడ నుంచి వచ్చి మాకు అసలు వద్దు, వాళ్ళకి ఎంత భవిష్యత్తు ఉన్న వాళ్ళకి మీ నిర్లక్ష్యం వల్ల ఇలాగే జరిగింది, మాకు అలాగా కాదు, మాకు కావాల్సింది కనీసం కోటి రూపాయలు వాళ్ళకి కోటి రూపాయలు అయినా ఇవ్వండి, కోటి రూపాయలు ఇవ్వండి, ప్రభుత్వ ఉద్యోగం కూడా ఇవ్వండి అని అంటూ వాళ్ళు డిమాండ్ చేస్తా ఉన్నారు. ఈ నేపథ్యంలో ఇప్పుడే గంటా శ్రీనివాసరావు, వంగలపూడి అనిత ఇద్దరు వచ్చి ఆ వాళ్ళకి ఏదో సంబంధించి పనిచేస్తా ఉన్నారు. అసలు ఏం మాట్లాడుతున్నారు ఏంటని చూద్దాం. సార్, అసలు ఇప్పుడు వచ్చారు కదండి, వాళ్ళు దేని గురించి మాట్లాడుతున్నారు, అసలు ఏంటంటే?
ఆ ప్రభుత్వం ప్రకటించినటువంటి 25 లక్షల రూపాయల కాంపెన్సేషను మరియు ఒక అవుట్ సోర్సింగ్ ఉద్యోగం ఇస్తామని చెప్తున్నారు, ప్రభుత్వం ప్రకటించిందని చెప్తున్నారు. నిజానికి ఇది చాలా కంటితుడుపు చర్య అనే చెప్పాలి. ఇద్దరు యంగ్స్టర్స్ అండి వాళ్ళిద్దరు. వారికి అమ్మాయి తండ్రి ఏమో ప్లంబరు, అబ్బాయి తండ్రి ఏమో వచ్చి ఎలక్ట్రీషియన్. వీళ్ళని ఇంజనీర్లుగా చదివించి వాళ్ళు ఈ మధ్య ఉద్యోగాల్లో స్థిరపడ్డారు. పెళ్ళి కూడా 3 సంవత్సరాలు అవుతుంది. చాలా మంచి కుటుంబం. వాళ్ళతో పాటు వాళ్ళ తల్లిగారు, ఆ పిల్ల మేనత్త కూడా చనిపోయారు. మరి ప్రభుత్వం ఎందుకు ఇలా వ్యవహరిస్తుందో అర్థం కాలేదు. కానీ ఇలాంటి వాళ్ళకి అది నిజానికి పూర్తిగా ప్రభుత్వం తప్పిది, ప్రభుత్వ అధికారులు తప్పిది. వాళ్ళు చేసినటువంటి తప్పుకి వీళ్ళ ప్రాణాలు బలైపోయాయి. మరి వీళ్ళ జాగ్రత్తగా ఆలోచించి కాంపెన్సేషన్ 1 కోటి రూపాయలు ఇచ్చి వాళ్ళకి ఏదైనా ఒక గవర్నమెంట్ ఉద్యోగం ఇచ్చినట్లయితే వాళ్ళకి న్యాయం చేసినట్లయితే తప్పితే ఈ 25 లక్షల రూపాయలు అవుట్ సోర్సింగ్ ఉద్యోగం అనేది కరెక్ట్ కాదండి. సింహాచల దేవస్థానంలో చందనోత్సవం అనేది చాలా పెద్ద ఉత్సవం అండి. ఇలాంటి సందర్భంలో తీసుకున్నటువంటి ఈ చర్యలన్నీ కూడా ఏమి అంత లోపభూయిష్టంగా కనిపిస్తున్నాయి. అక్కడ ఏదో ఇంజనీరింగ్ సెక్షన్ వారు అక్కడ ఒక గోడ ఒక రెండు రోజులు 3 రోజుల క్రితం ఇటుకలు సున్నం పెట్టి కట్టేశారండి. అది ఎంత అన్యాయం అంటే అంత అన్యాయం. యాక్చువల్గా అక్కడ గోడ కట్టాలంటే 3 నెలల ముందు ఎప్పుడో ప్రారంభించాలి. అలాగే పిల్లర్స్ వేసి వాటికి బీమ్స్ అవి రన్ చేసి బ్రిక్తో కట్టాలి. అలాంటివి ఏమి చేయకుండా అక్కడ పరిస్థితులు ఏం బాగోలేవండి. ఎండోమెంట్ అంటే కూడా అలాగే ఉంది. ఎవడి ఇష్టారాజ్యం వాడిది, ఎవరు ఎవరికి సమాధానం చెప్పే పరిస్థితి లేదు.
అంటే ఇప్పుడు ప్రధానంగా ఇదంతా అధికారుల నిర్లక్ష్యమే అంటారా మీరు?
ఇప్పుడు పూర్తిగా అధికారుల నిర్లక్ష్యం అండి. నేను ఎందుకు ఈ విషయం చెప్తున్నానంటే నేను 2 సార్లు ఫెస్టివల్ కమిటీ మెంబర్ చేశాను. నా భార్య ఒకసారి సింహాచలం ట్రస్టీ చేసింది. మేము గమనించినవి చాలా ఉన్నాయి అక్కడ. అక్కడ మనం ఏం చెప్పినా ఎవరు వినే పరిస్థితి ఉండదు. తిరిగి మన మీద మనం ఏమైనా గట్టిగా వ్యతిరేకిస్తే, గట్టిగా చెప్తే మన మీద కక్ష సాధింపు చర్యలకు దిగుతారు. మేము ట్రస్టీలుగా ఉన్నప్పుడే మా దర్శనానికి ఆపేవారు మమ్మల్ని. వాళ్ళకి అనుకూలంగా ఉన్న వాళ్ళకి 100 కండువాలు వేసేవారు. అంత దాష్టీగా ఉంటదండి అక్కడ. ఇప్పుడు శ్రీనివాసరాజు అని ఉన్నాడు, అతను ఇష్టారాజ్యం అక్కడంతా. అతను ఏం చేస్తే సీసీ కెమెరాలు అంటాడు, ఇంకోటి అంటాడు, ఇంకోటి అంటాడు, బిల్లులు పెడతారు, మళ్ళీ బిల్లులు పెడతారు. ఈవేళ ఇవన్నీ పక్కన పెడితే ఇంతవరకు ఏం జరగలేదండి చందనోత్సవం సందర్భంగా. ఈ రోజు ఇన్ని ప్రాణాలు కోల్పోయిన తర్వాత ప్రభుత్వం వ్యవహరిస్తున్న తీరు మాత్రం ప్రజలకి చాలా ఆందోళన.
ప్రధానంగా మనం చూసుకుంటే ఇటీవల నిర్మించిన ఒక 3-4 రోజుల కింద నిర్మించిన ఆ గోడ వల్లే ప్రమాదం జరిగింది అన్నారు.
ఆ గోడ వల్ల ప్రమాదం జరిగిందండి. రాత్రి యాక్చువల్గా వర్షం కూడా కొద్దిగా బాగా వచ్చింది. ఏదేమైనప్పటికీ ఏదైనా నిర్మాణం చేపట్టేటప్పుడు ఇక్కడ జాగ్రత్తలు తీసుకోవాల్సిన బాధ్యత ఉందంటే ఎటువంటి జాగ్రత్తలు తీసుకోకుండా చాలా నిర్లక్ష్యంగా వ్యవహరించడం వల్ల ఈ రోజు ఇన్ని ప్రాణాలు గాలిలో కలిసిపోయాయి. మరి దీనికి కనీసం అప్పుడు ఎల్జీ పాలిమర్స్ ఇష్యూలో అప్పుడు గవర్నమెంట్ కోటి రూపాయలు ఇస్తే కోటి రూపాయలు చాలవని, కోటి రూపాయలు ప్రాణానికి విలువ కడతారని ఎద్దేవా చేసిన వాళ్ళు ఈ రోజు ప్రభుత్వంలో ఉన్నారు. వాళ్ళు మరి 25 లక్షల రూపాయలు ఎలా సరిపోతాయి అనుకున్నారో ఆ విద్యుత్గా వాళ్ళే ఆలోచించాలి. కోటి రూపాయలు చాలవని చెప్పిన వ్యక్తులు 25 లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా ప్రకటించడం అనేది దారుణాతి దారుణం. ఇప్పటికైనా గౌరవ ముఖ్యమంత్రి గారు, ఎందుకంటే ఇక్కడ ప్రభుత్వంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా బాగానే వచ్చి రెస్పాండ్ అవుతున్నారు. అనిత గారు కానీ, మా మేడం గారు కానీ, గంటా గారు, తర్వాత గణబాబు గారు, మేయర్ అందరూ వచ్చారండి. అందరూ వచ్చి మనకి సానుభూతి చూపిస్తున్నారు. కానీ వాళ్ళ చేతుల్లో ఏముంటదండి పాపం వాళ్ళు చేయడానికి. ఎందుకంటే ప్రభుత్వం త్వరితగతిన, ఎందుకంటే ఇప్పుడు ఇక్కడ బంధువులు ఎవరు కూడా న్యాయం జరిగేంత వరకు పోస్ట్ మార్టం జరగనివ్వం, అలాగే బాడీలు తీసుకెళ్ళమని చెప్తున్నారు. అందుకని ప్రభుత్వంలో ఉన్నవారు త్వరితగతిన అది ఏదో డెసిషన్ తీసుకుంటేనే కోటి రూపాయలు నష్టపరిహారం, ఒక గవర్నమెంట్ ఉద్యోగం అడుగుతున్నారు.
ఇది ప్రధానంగా వాళ్ళు చేసుకుంటుంది ఒక ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళు చేసిన తప్పిదం వల్ల ఆ గోడ కూలిపోవడం వల్ల ఇలా ఇలా జరిగింది. ఇది కేవలం అధికారుల నిర్లక్ష్యమే. దీనికి ఖచ్చితంగా దీనికి అయితే మూల్యం చెల్లించాలి. మా డిమాండ్ మాత్రం ఖచ్చితంగా వాళ్ళు కోటి రూపాయలు గవర్నమెంట్ ఉద్యోగం ఇస్తేనే తప్ప మేమైతే ఇటువంటి ఇక్కడి నుంచి దీక్ష శిబిరం నుంచి కదలవంచంటూ వాళ్ళు చేస్తూ ఉన్నారు. Cameraman Srinivas, Satish Naidu, prime news, Visakhapatnam.